యేసయ్య నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. నేను మీకు దేవుని యొక్క వాక్యంలో జ్ఞాపకం చేస్తాను. పరమగీతం ఎనిమిదవ అధ్యాయం మూడవ వాక్యం.
అతని ఎడమ చేయి నా తల క్రింద
నా తల క్రింద ఉంది, అతని కుడి చెయ్యి నన్ను కౌగిలించుచున్నది. కుడి చెయ్యి కౌగిలించుచున్నది, ఎడమ చెయ్యి తల క్రింద ఉంది. అతని కుడి చెయ్యి అంటే గట్టిగా పట్టుకుంది, గట్టిగా పట్టుకుంది. అతని కుడి చెయ్యి గట్టిగా పట్టుకుంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆయన కుడి చేత్తో మనల్ని గట్టిగా పట్టుకున్నాడు పట్టుకున్నాడు. ఎందుకు ఆయన ఎందుకు ఆయన కుడి చేత్తో మనల్ని కౌగిలించుకొనుచున్నాడు కౌగిలించుకొనుచున్నాడు? దేవుని బిడ్డలారా, ఒక్క మూడు మాటలు దేవుని వాక్యంలో నేను మీకు చూపిస్తాను, మీరు చదువుతారు. అసలు ఆ కౌగిలించుకునే అనుభవం మనకు నేర్పుతూ ఉన్నటువంటి పాఠం ఏమిటి? మార్కు సువార్త తొమ్మిదవ అధ్యాయము ముప్పై ఆరవ వాక్యాన్ని మనం చదివితే, ఆయన ఒక చిన్న పిల్లోని తీసుకుని వారి మధ్యన నిలబెట్టి వానిని ఎత్తి కౌగిలించుకొని ఇట్లా అన్నాడు, ఇదిగో ఆ చిన్న బిడ్డలలో ఒకరిని చేర్చుకుంటే నన్ను కూడా చేర్చుకున్నట్టు.
వారి మధ్యన నిలబడి వారిని ఎత్తి కౌగిలించుకొని,
ఏమండి, ఆ బిడ్డను ఎత్తుకొని కౌగిలించుకొని ఆ మాట చెప్పకపోతే మామూలుగా చెప్పచ్చు కదా. ఇప్పుడు ఎవరికన్నా ఏదన్నా పని చేసేది రాలేదనుకో, మనం వెళ్ళి ఏం చేస్తాం? ఆ చేసి చూపిస్తాం. ఇలా ఇలా చేస్తే ఇలా చేసినట్టు రా అబ్బాయి అని చెప్పేసి చేసి చూపిస్తాం. యేసు ప్రభు ఒక చిన్న బిడ్డను ఎత్తుకొని కౌగిలించుకొని ఆ మాట అంటాడు, ఇదిగో నా పేరట వచ్చిన ఒకరిని చేర్చుకున్నారనుకోండి, నన్నును చేర్చుకున్నట్టే. చదవండి ఆ మాటను.
ఇట్టి చిన్న బిడ్డలలో ఒకనిని నా పేరట చేర్చుకొను చేర్చుకొనువాడు నన్ను చేర్చుకొను.
నా పేరట చేర్చుకొనివాడు నన్నును చేర్చుకొను. ఆ పై మాటలో కౌగిలించుకొని చెప్తున్నాడు ఆ బిడ్డను. అంటే దాని అర్థం ఏమిటంటే, ఆ కౌగిలించుకోవడం మనకు నేర్పుతూ ఉన్నటువంటి అద్భుతమైనటువంటి పాఠం ఏమిటంటే చేర్చుకోవడం.
చాలా రోజుల నుండి చూడలేదండి ఒక వ్యక్తి లేదా ఒక సహోదరుడు లేదా మన బంధువే కనబడ్డాడు, ఎక్కలేని ఆనందంతో వెళ్ళిపోయి కౌగిలించుకుంటాం. ఏం చేస్తామండి? చెప్పట్లేదు మీరు. ఇప్పుడేమో కానీ కరోనాకు ముందు ప్రభు బల్లారాధన తీసుకున్న ప్రతిసారి మనం ఏం చేసుకుంటాము అని అంటే కౌగిలించుకునే వాళ్ళం. ఇప్పుడు లేదు, కరోనా పుణ్యమని లేదు. కౌగిలించుకోవట్లేదంటే నువ్వు అతన్ని ఇష్టపడట్లేదు అని, అంటే చేర్చుకోవట్లేదు. కౌగిలించుకోవట్లేదంటే చేర్చుకోవట్లేదు. ఆ కౌగిలించుకోవాలి. ఆ కౌగిలించుకునే ఒక అనుభవం. దేవునికి స్తోత్రం కలుగునగా. ఇప్పుడు ఒక కలకటేరు వచ్చి కౌగిలించుకున్నాడు అనుకోండి, ఆ అని వెళ్ళిపోతాం. ఏమీ తెలియని ఏమీ లేని ముక్కు మకం తెలియనివాడు వచ్చి కౌగిలించుకున్నాడు అంటే బే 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 పక్కకి వెళ్ళిపోతాం. అంటే నీకు చేర్చుకోవడం ఇష్టం లేదు. ఆయన కౌగిలించుకొనుచున్నాడు. కుడి చేతిని ఆయన కుడి చేతిని హత్తుకొని, ఆయన కుడి చేతిని మనల్ని హత్తుకున్నాడు. కౌగిలించుకున్నాడంటే అర్థం ఏమిటంటే ఆయన్ను మనం చేర్చుకోవాలి. రెండో విషయాన్ని చెప్తాను. అదే మార్కు సువార్త పదవ అధ్యాయము పదహారవ వాక్యాన్ని చదివితే, ఆ చిన్న బిడ్డలను ఎత్తుకొని కౌగిలించుకొని వారి మీద చేతులుంచి వాళ్ళని ఆశీర్వదించాడు. ఇప్పుడు కౌగిలించుకోకుండా ఆశీర్వదించవచ్చు కదా. యేసుప్రభు దగ్గరికి వాళ్ళు ఎందుకు వచ్చారంటే, అమ్మా మా బిడ్డలను యేసుప్రభు అలా టచ్ చేస్తే చాలు, ముడితే చాలు, అలా ముడితే చాలు, అలా ముడితే చాలు అని వచ్చారు. కొంతమంది అడ్డుపడి వాళ్ళని గద్దించారు. ఆయన ఖాళీ ఉంచారా మీరు? ఆటంకపరిచిన వాళ్ళను గద్దించి ప్రభు ఏం చేశాడంటే ఆ పిల్లల్ని రమ్మన్నాడు. వాళ్ళు తల్లులు ఎలా వెళ్ళారు? తల్లులు ఎందుకోసం వెళ్ళారు పిల్లల్ని తీసుకొని? తలలు పైకి ఎత్తండి, అర్థమవుతుంది. పిల్లలు పిల్లల్ని తీసుకొని తల్లులు ఎందుకు వెళ్ళారు యేసయ్య దగ్గరికి? మా బిడ్డల్ని ఆయన ముడితే, ఆయనను ముడితే, ఆయన ముడితే చాలు. యేసుప్రభు ఏం చేశాడు? వాళ్ళని ఎత్తుకున్నాడు. ఎత్తుకున్నవాడు కౌగిలించాడు, కౌగిలించిన వాడు చేతులుంచాడు, చేతులుంచిన వాడు ఆశీర్వదించాడు. వాళ్ళు వెళ్ళింది ఆయన ముడితే చాలు, లేకుంటే ఆయనను ముడితే చాలు. చిన్న ఆశతో వెళ్ళారు. అడుగు వాటికంటే, ఊహించు వాటికంటే అత్యధికమైనటువంటి కార్యాలు చేసే దేవుడు మన మధ్యలో ఉన్నాడు. రెండు చేతులు పైకెత్తి గట్టిగా దేవునికి స్తోత్రం చెబుదామా? ఏం చేశాడండి కౌగిలించుకొని? ఏం చేశాడండి కౌగిలించుకొని?
ఆశీర్వదించ అంటే కౌగిలించుకోవడం మనకు నేర్పుతున్న మరొక అద్భుతమైన పాఠం ఏమిటంటే ఆశీర్వాదము. నిన్ను ఆశీర్వదించడానికి అని ఆయన మనకు నేర్పుతున్నాడు. ఇంకొక మాటను కూడా నేను మీకు దేవుని వాక్యంలో చూపిస్తాను చూడండి. కౌగిలించుకోవడం మనకు నేర్పుతున్న అద్భుతమైనటువంటి పాఠాన్ని మీరు చదువుతారు దేవుని వాక్యంలో. అపోస్తుల కార్యముల గ్రంథం ఇరవయవ అధ్యాయం పదవ వాక్యం. ఐతుకు కిటికీలో కూర్చున్నాడు. ఐతుకు కిటికీలో కూర్చున్నాడు. కళ్ళకు నిద్ర భారం అయిపోయింది. అటు ఇటు జోగాడు, కిటికీలో నుండి పడిపోయాడు. ఇప్పుడు చదవండి.
అంతట పౌలు క్రిందికి వెళ్ళి అతని మీద పడి కౌగలించుకొని, మీరు తొందరపడకుడి, అతని ప్రాణం అతనిలో
కౌగిలించుకొని మీరు తొందరపడొద్దు, అతని ప్రాణము అతనిలోనే ఉన్నది అని వారితో చెప్పాను.
అని వారితో చెప్పెను. అతడు మరలా పైకి వచ్చి
అతడు మరలా పైకి వచ్చి
రొట్టె విరిచి పుచ్చుకొని తెల్లవారు వరకు విస్తారముగా సంభాషించి బయలుదేరెను.
తెల్లవారు వరకు బయలుదేరెను. విస్తారముగా సంభాషించి, అంటే వాక్యము చెప్పి ఏం చేశాడు ఆయన? బయలుదేరి వెళ్ళిపోయాను. తొమ్మిదవ వాక్యంలో మనం ఏం చదువుతున్నాము అని అంటే,
మేడగదిలో అనేక దీపములు ఉండెను.
ఉండెను
అప్పుడు ఐతుకు అను ఒక యవనస్తుడు
ఐతుకు అను ఒక యవనస్తుడు కిటికీలో కూర్చుండి గాఢ నిద్రపోయి పౌలు చాలాసేపు ప్రసంగించుచుండగా నిద్రాభారము వలన జోగి మూడవ అంతస్తు నుండి క్రింద పడి చనిపోయెను.
కిటికీలో కూర్చుండి గాఢ నిద్రపోయి పౌలు చాలాసేపు ప్రసంగించు నిద్రాభారము వలన మూడవ అంతస్తు నుండి క్రింద పడి చనిపోయిన వాడై
చనిపోయిన వాడై, అంటే ఆ చనిపోవడానికి ఆ ఎత్తబడడానికి ఒక చిన్న మధ్యలో గ్యాప్ ఏమిటంటే అతన్ని పౌలు కౌగిలించుకొని అతన్ని బ్రతికించాడు.
ఎత్తబడెను.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఏమండి, అంతేనా కాదా? అంతేనా కాదా? అంటే కౌగిలించుకోవడం కౌగిలించుకోవడం ఆత్మీయ సారాంశం మనము జాగ్రత్తగా గమనిస్తే పడిపోయిన స్థితిలో నుండి లేపబడే స్థితిని మనకు నేర్పుతుంది. ఏ స్థితిలో నుండి? పడిపోయిన స్థితిలో నుండి లేపే స్థితి, పడిపోయిన స్థితిలో నుండి లేపబడే స్థితి. అందుకే ఆయన ఎడమ చెయ్యి తల క్రింద ఉంది, తల క్రింద ఉంది. ఆయన కుడి చెయ్యి కౌగిలించుకుంటుంది, కౌగిలించుకుంటుంది. దేవుని వాక్యాన్ని ఆలకిస్తున్నటువంటి దేవుని బిడ్డలారా, ఆయన మన కుడి చెయ్యి పట్టుకోవడమే కాదు, ఆయన కుడి చెయ్యి మన జీవితంలో ఇన్ని గొప్ప కార్యాలు జరిగిస్తుంది.
దేవునికి స్తోత్రం కలుగును గాక. చెప్పాలి సంతోషంగా హల్లెలూయా. ఆయన కుడి చేయి చేసే ఆ కార్యం కౌగిలించుకుంటుంది. ఈ కౌగిలిలో మొదటిది చేర్చుకోవడం, రెండవది ఆశీర్వాదం, మూడవది ఎత్తబడడం, పడిపోయిన స్థితిలో నుండి లేపబడడం. దయచేసి అందరూ ప్రార్థనాపూర్వకంగా ప్రార్థనలో ముందు కొనసాగించబడదాం. ప్రార్థన చేసుకుందాం అందరూ.